ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ siddheswaranandaswamiji వారి పాదపద్మాలకు నమస్కరించి పద్మసంభవుల వారి జీవిత చరిత్రలో తర్వాత జరిగిన విశేషాలను గురించి తెలుసుకుందాం. పద్మసంభవుల వారి తల్లిదండ్రులు కాశీలో క్షేత్ర ప్రదక్షిణం చేసి అక్కడున్న వింతలు విశేషాలను తెలుసుకుని, ఎన్నో మహాయోగుల గురించి తెలుసుకుని, ఎంతోమంది పుణ్యపురుషుల గురించి తెలుసుకుని ప్రయాగ నుండి బ్రాహ్మణ దంపతులిద్దరూ గయ చేరారు. అక్కడ మంగళచండీ క్షేత్రదేవత, అష్టాదశ మహాశక్తి పీఠాలలో అది ఒకటి. ఆ దేవికి మ్రొక్కి బుద్ధగయను దర్శించి ఆ మహాపురుషుడు తపస్సు చేసిన వటవృక్షం ఇప్పటికీ భక్తులకి దర్శనీయమైన పవిత్ర ప్రదేశంగా విరాజిల్లుతుండటం చూసి ఆశ్చర్యపడ్డారు. ఆ మహనీయుని మందిరాన్ని దర్శించి ఆ ప్రదేశంలో భక్తులు బుద్ధజాతక కథలు చెప్తుంటే ఆసక్తిగా విన్నారు. మానవ జీవితాలకు మూలమైన జన్మ కర్మ సిద్ధాంతంలోని విశిష్టతను తెలుసుకుని ప్రాచీన ఋషుల దార్శనికానుభూతులకు, వారి దివ్యజ్ఞాన ప్రభావానికి ఎంతటి వారైనా నతమస్తకులు కాక తప్పదని గ్రహించారు. ఆ ప్రాంతంలోనే చిన్న ఇల్లు వసతి ఏర్పరచుకుని దంపతులు సత్సంగంతో దైవ దర్శనాలతో కాలం గడుపుతున్నారు. పిల్లవాడు పెరుగుతున్నాడు. ఇంతలో ఒకరోజు కుర్తాళయోగి వచ్చి దర్శనమిచ్చారు. దంపతులు ఆయనకి ప్రణామం చేసి పిల్లవానిని వారి పాదాల దగ్గర ఉంచారు. పద్మాసనంతో పద్మాక్షులతో అలరారుతున్న ఆ బాలుని పద్మసంభవుని దీవించి ఆయన ఇలా అన్నాడు: విప్రదంపతులారా, ఈ పిల్లవాడు కారణజన్ముడు. ఇతని వల్ల భవిష్యత్తులో ఎన్నో మహాకార్యాలు నిర్వహించబడవలసి ఉంది. ఈ పసివానిని తీసుకుని మీరు బయలుదేరండి. కొంత దీర్ఘ ప్రయాణమే అయినా మీకు ఏ ఇబ్బంది ఉండదు. మహాపురుషుడైన ఈ బిడ్డను దేవతలు రక్షిస్తుంటారు. గాంధార దేశం వెళ్ళండి. అక్కడ జగన్మాత అవతరించిన ఓడ్యాణ పీఠం ఉన్నది. దానికి నైరుతి భాగంలో దానకోశం అనే పెద్ద సరస్సు ఉన్నది. దీని నీరు పాలవలే తీయగా ఉండటం చేత క్షీర సరస్సు అనే పేరు కూడా ఉంది. అందులో తామర పూలు ఎన్నో ఉంటాయి. మధ్యలో ఉన్న పెద్ద తామర పువ్వు మీద ఈ పసిబిడ్డను ఉంచండి. కొద్దిసేపటిలో ఒక రాజు దైవ ప్రేరణ వల్ల వచ్చి ఈ బిడ్డను తీసుకువెళ్తాడు. అయ్యో, కన్నబిడ్డను విడిచిపెట్టడం ఏమిటి? లేకలేక పుట్టినవాణ్ణి ముద్దుగా మురిపెంగా పెంచుకోవద్దా అని అనుకోవద్దు. ఒక మహత్తర ప్రయోజనం కోసం ఎన్నుకోబడిన వారు మీరు. మీ బిడ్డను ఆ సరస్సులో పద్మంపై ఉంచడంతో ఈ ప్రపంచంలో మీ పాత్ర ముగుస్తుంది. ఆ ప్రాంత రాజు మీ కుమారుడిని తన కుమారునిగా పెంచుతాడు. మీ బిడ్డను అతడు తీసుకెళ్లడం వరకు మీరు కాస్త దూరంగా ఉన్న పొదల మధ్య నుండి చూడండి. ఆ తర్వాత కొద్దిసేపటికే ఏకకాలంలో మీకు మరణం సంభవిస్తుంది. ఆ తర్వాత పుణ్యశరీరాలతో మీ బిడ్డను చూడగలుగుతారు. ఇది దేవకార్యం. మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించండి. ఇలా చెప్పి ఆ యోగీశ్వరుడు వెళ్ళిపోయారు. ఆ దంపతులకు సుఖమో దుఃఖమో తెలియని అనుభూతి. తాము మాట్లాడటానికి కూడా వీలు లేకుండా ఆ మహాత్ముడు ఆజ్ఞలు జారీ చేసి వెళ్ళిపోయాడు. ఈ వ్యవహారంలో తమ ఇష్టానిష్టల ప్రసక్తి లేదు. మహాత్ముల ఆజ్ఞ పాటించక తప్పదు. మరునాడే బయలుదేరి కొన్ని నెలలు ప్రయాణం చేసి గమ్యస్థానం చేరుకున్నారు. ఓడ్యానపీఠం అంటే పాకిస్తాన్లో ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు ప్రాంతంలో ఉంది.
యోగేంద్రుడు చెప్పిన ప్రకారంగా పసిబిడ్డను దానకోశ సరస్సులోని పెద్ద తామర పువ్వు మీద ఉంచారు. ఆ కాలంలో ఓడ్యాన ప్రాంతానికి ఇంద్రబోధి అనే రాజు పాలకుడు. అపారమైన ఐశ్వర్యం, మంత్రులు, సేనలు, పరివారం అన్నీ ఉన్నాయి. తొమ్మిది అంతస్తుల మహాభవనంలో నివాసం. సౌందర్యవతి, అనుకూలవతి అయిన మహారాణి. కానీ సంతానం లేని లోటు మనస్సును బాధిస్తూ ఉంది ఆయనకి. భిక్షుకులకు దానాలు చేస్తే కోరిక తీరుతుందని విద్వాంసులు సలహా ఇస్తే మహారాజు దానదీక్ష ధరించాడు. తన సమస్త సంపదను యాచకులకు, భిక్షుకులకు దానమిచ్చాడు. కానీ ఇంకా భిక్షుకులు కొందరు మిగిలిపోయారు. వారికి కూడా దానం ఇస్తే గాని వ్రతం పూర్తి కాదు. తన దగ్గర ఏమీ మిగల్లేదు. ఆస్థాన పురోహితుడొకడు మార్గం చెప్పాడు. అది మనస్సులో పెట్టుకొని తన రాజ్య పశ్చిమ భాగంలో ప్రవహిస్తున్న సింధు నదిలో ఒక పడవ ఎక్కి సముద్రమును చేరుకున్నాడు. పశ్చిమ సముద్రంలో నాగరాజు కూతురైన చారుమతిని మంత్రసాధనతో సంతుష్టిపరిచి ఆమె కిరీటంలోని దివ్యమణిని వరంగా పొందాడు. ఆ మణి సువర్ణాన్ని ప్రసాదించే చింతామణి. దాని ప్రభావం వల్ల అనంతమైన ధనం లభించింది. ఆ ధనంతో మళ్లీ పడవలో తిరుగు ప్రయాణం చేస్తుండగా మత వ్యవహారాలు చూసే మంత్రి త్రికనాథజనుడు సింధూనది ఒడ్డున ఆ నదీ జలాలతో ఏర్పడిన దానకోశ సరస్సులో ఒక అద్భుతమైన దృశ్యాన్ని చూపించాడు. ఆ సరస్సు మధ్య ఒక ఎర్రని మహాపద్మం, దానిపై ఒక పసిబిడ్డ కనిపించారు. దేవతలు ప్రసాదించిన వరంగా భావించి రాజు ఆ పిల్లవానిని తీసుకుని బయలుదేరాడు. తరువాత రాజ్యానికి ప్రభువుగా ప్రకటించాడు. చందన గోమశ్రీ అనే రాజు కూతురు ప్రభాధరి అనే అమ్మాయితో పద్మసంభవునికి పెళ్లి అయింది. ఈ బాలుడు ఎవరి బిడ్డ, ఎవరితనిని ఈ సరస్సులో ఉంచారు ఏమో ఎవరికీ తెలీదు. మహారాజు బిడ్డను చేతుల్లోకి తీసుకుని లాలనగా, ఎవరయ్యా నీవు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ తల్లిదండ్రులు ఎవరు, నీ ఊరేమిటి, పేరేమిటి, ఏ కులం అని అడిగారు. పసిబిడ్డ నుంచి సమాధానం ఆశించి కాదు, ప్రేమతో కుతూహలంతో అన్న మాటలు మాత్రమే. అయితే ఆశ్చర్యం, ఆ పసివాడు మాట్లాడటం మొదలుపెట్టాడు. నా తండ్రి స్వయంభువుడైన సమంతభద్రుడు, నా తల్లి సత్యరూపిణి సమంతభద్రి. దివ్యజ్ఞాన ధర్మాధాతువుల సమ్మేళనం నా కులం, నా పేరు పద్మసంభవుడు అని చెప్పారు. మహారాజుకు అక్కడి పెద్దలకు దిగ్భ్రాంతి కలిగింది. ఈ బాల్యుడు సామాన్యుడు కాడు, తథాగతుడైన బుద్ధుడు, నిర్మాణకాయుడై ఉదయించాడు. పసిబిడ్డలు మాట్లాడడం చాలా అరుదుగా కనిపిస్తుంది. మహాపురుషుల విషయంలో ఇలాంటి సంఘటనలు జరిగినట్లు అక్కడక్కడా వినిపిస్తుంది. మహారాజు ఇంద్రబోధి పద్మసంభవుని తీసుకువెళ్లి పెంచి పెద్ద చేశారు. దివ్యజ్ఞాన సమాజ స్థాపకురాలు madam Blavatsky Isis on Wheels అనే గ్రంథంలో పదమూడవ దలైలామాను గుర్చిన ఇటువంటి విశేషం ఒకటి ఉదహరించారు. టిబెట్లో దలైలామా పరమపదిస్తే మళ్ళీ ఎక్కడ పుట్టాడన్నది తాంత్రికులైన లామాలు కనుక్కుంటారు. ఆ దేశంలోనే ఏదో కుటుంబంలో పుట్టి తీరుతాడని వారి విశ్వాసం. ధ్యానం వల్ల, దివ్య జ్ఞానం వల్ల ఆ పసిబిడ్డను తెలుసుకున్న తర్వాత దలైలామా వాడిన వస్తువులను ఆ బాలుడు గుర్తించగలడా లేడా అన్నది పరీక్షిస్తారు. పరీక్ష విజయవంతమైతే ఆ బిడ్డను తర్వాతి దలైలామాగా ప్రకటించి ప్రత్యేకంగా పెంచడం, శిక్షణ ఇవ్వడం, తమ ప్రభువుగా పట్టాభిషేకం చేయడం మొదలైన కార్యక్రమాలను నిర్వహిస్తారు. పంతొమ్మిదవ శతాబ్దం మొదట పన్నెండవ దలైలామా మరణించిన తర్వాత మత పెద్దలు అన్వేషణ జరిపి అతడెక్కడ ఉదయించింది కనుక్కోగలిగారు. కొద్ది రోజులు వయసున్న ఆ పసిబాలుని తెచ్చి ప్రధాన బుద్ధ మందిరంలో ఒక ఉన్నత పీఠం మీద ఉంచారు. ఉన్నట్టుండి ఆ పసివాడు లేచి కూర్చుని పెద్దగా గంభీర కంఠంతో, నేను బుద్ధుని ఆత్మను, మీ దలైలామాను. పూర్వ శరీరం వృద్ధత్వం వల్ల జీర్ణమై శీర్ణమైతే దాన్ని వదిలివేసి మళ్ళీ ఈ శరీరంతో వచ్చాను అన్నాడు. ప్రేక్షకులంతా మోకరించి నమస్కరించారు. ఆ సమావేశానికి ఫ్రాన్స్ నుండి వచ్చిన ఫ్లారెంటైన్ అనే సైంటిస్టు ప్రత్యేకమైన అభ్యర్థన మీద అనుమతించబడ్డాడు. ఈ దృశ్యాన్ని అతడు నమ్మలేకపోయాడు. వెంట్రిలాక్విలిజం వల్ల ఈ మాటలు పుట్టించబడ్డాయేమో అని అనుమానించాడు. దీని సత్యాన్ని పరిశీలించడానికి అనుమతించవలసిందిగా అతడు నిర్వాహకులను బ్రతిమిలాడాడు. ఎట్టకేలకు వాళ్ళు ఒప్పుకున్నారు. ఈ ఫ్రెంచ్ శాస్త్రవేత్త ఆ పసిబాలుని చేతులలో పెట్టుకుని ఇతరుల గొంతులు వినిపించినంత దూరం తీసుకుని వెళ్ళాడు. ఆ బాలుడు మళ్లీ స్థిరకంఠంతో ఇంతకు ముందు చెప్పిన మాటలనే మళ్ళీ అన్నాడు. ఆ శాస్త్రవేత్త తాను చూసింది విన్నది తన మాతృ సంస్థకు రాసి పంపించాడు. అబ్బేహెక్ అనే క్రైస్తవ మత ప్రచారకుడు తాను చూసిన ఇటువంటి దృశ్యాలను రాస్తే అతనిని సంస్థ నుండి తొలగించారు. మొసెక్స్ అనే పాశ్చాత్యుడు ఇవి దెయ్యాల పనులని, దైవ సంభవం కాదని రాశాడు. జాకస్ డ్యూబియస్ అనే రచయిత పదిహేడు వందల ఏడులో పదిహేను నెలల పసివాడు అద్భుతంగా మాట్లాడుతుంటే వానిని దైవవాక్కులుగా భావించిన విషయం ప్రస్తావించాడు. లాయిడ్స్ వారపత్రికలో పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం మార్చిలో జరిగిన ఒక సంఘటన రాయబడింది. ఫ్రాన్స్లోని సార్ లూయిస్ అనే ఊరిలో ఒక పసిబిడ్డ పుట్టింది. పుట్టిన అరగంటకు ఆ బిడ్డ ఎలా మాట్లాడింది? పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం నుంచి కానీ పద్దెనిమిది వందల డెబ్బై ఆరు నెత్తుటి ఏటిగా ఉంటుంది. ఇది మీకు తెలియజేయడానికే నేను పంపించబడ్డాను అని వెంటనే మరణించింది. ఆ మాటలు నిజమయ్యాయి. ఇలాంటి ఎన్నో విశేషాలు అప్పుడప్పుడు మనం గమనించవచ్చు. వచ్చే వీడియోలో యువరాజుగా పద్మసంభవుడి రాజ్యపాలన గురించి, ఆయన కర్తవ్యాన్ని గురించి తెలుసుకుందాం.